శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం తాళవలసలో వెలుగులోకి వచ్చినటువంటి డయేరియా కేసులపై స్వయంగా మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పర్యవేక్షణ చేశారు. గ్రామానికి చేరుకుని పరిస్థితిని సమగ్రంగా మంత్రి పరిశీలించారు. అయితే ప్రజలకు భరోసా అవసరమైనటువంటి అన్ని చర్యలు ప్రభుత్వం తీసుకుందని, డయేరియాకు గల కారణాలను తక్షణమే నిర్ధారించాలని వైద్యశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి 8 మంది ఆరోగ్యం నిలకడగానే ఉందని, గ్రామంలో పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని తెలిపారు. గ్రామంలోని త్రాగునీటి నాణ్యతపై శాస్త్రీయ పరీక్షలు చేయాలని గ్రామీణ నీటి సరఫరా అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సమీప గ్రామాల పరిస్థితిపై కూడా ప్రత్యేక దృష్టి సారించాల్సిందిగా ఆదేశించామని, ప్రతి ఇంటికి సురక్షిత త్రాగునీరు అందుబాటులోకి తీసుకువచ్చే చర్యలు వేగవంతం చేయాలని సూచించారు. ప్రభావిత రోగుల ఇళ్లకు వెళ్లి వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని స్వయంగా అడిగి మంత్రి అచ్చెన్నాయుడు తెలుసుకున్నారు.
మొన్న ఎక్కడికి వెళ్ళి తిన్నాడా?
మాకు ఏ విషయం కూడా చెప్పలేదు సార్. ఇలా ఉందా?
వీళ్ళు జలం పిలుస్తారు. చూద్దాం దాని గురించి అసలు ఏంటనేది అబ్జర్వ్ చేసి మాట్లాడు.
ఏం లేదు సార్. ఈరోజు నైట్ వరకు కూడా మనం చూసిన ధాన్యం వేసుకున్నాం సార్ మొత్తం.
అమ్మా సైడ్ రా.
రోడ్ల జాబ్ అనేసి.
ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు?
జాబ్ కావాలా, జాబ్ కావాలని లాస్ట్లో నీ దగ్గరికి వచ్చాను. 15 10 రోజులు పోయిన తర్వాత చనిపోయాను.
వచ్చాడు, కొద్దిగా టిఫిన్ చేశాడు, వాటర్ తాగాడు. తాగిన తర్వాత అలా సీరియల్ చూసుకుని పడుకున్నాడు. నైట్ 12 అయ్యేసరికి వామిటింగ్ వెళ్ళాడు, ఒక వామిటింగ్ అయింది. ఈ టైం వరకు అవుతుంది అనేసి మా అన్నయ్య ఫోన్ చేశాడు. చేసి వచ్చాడు. ఇంట్లో ఇంకో వామిటింగ్ ఈరోజు పోయింది.